హాయ్, నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో తెలుగు వ్యాకరణంలో కాలములు ఎన్ని రకాలు నేర్చుకుందాం. కాలములు మూడు రకాలు. మొదటిది భూతకాలం, రెండవది వర్తమాన కాలం, మూడవది భవిష్యత్ కాలం. ముందుగా భూతకాలం గురించి నేర్చుకుందాం. భూతకాలం అంటే జరిగిపోయిన పనిని గురించి తెలిపే కాలాన్ని భూతకాలం అంటారు. ఉదాహరణ, శ్రీరామ్ బొమ్మలు గీశాడు. రెండవది వర్తమాన కాలం. వర్తమాన కాలం అంటే జరుగుతున్న పని గురించి తెలిపే కాలాన్ని వర్తమాన కాలం అంటారు. ఉదాహరణ, అమ్మ పూజ చేస్తున్నది. మూడు, భవిష్యత్ కాలం. జరగబోయే పనిని గురించి తెలిపే కాలాన్ని భవిష్యత్ కాలం అంటారు. ఉదాహరణ, అశోక్ రేపు కెనడా వెళతాడు. క్రింది వాక్యాలు చదివి కాలములు గుర్తించండి.